ఇతర నాయకులందరికీ పేరు పైన నమస్కారాలు. ఈరోజు వీపీఆర్ గారు, వీపీఆర్ ఫౌండేషన్ అనేది రాజకీయాల్లో రాకముందు స్టార్ట్ చేశారు. ఒక మంచి పారిశ్రామికవేత్తగా కాకుండా పేద ప్రజలకి సహాయం చేయాలి, మన వంతు మనం సహాయం చేయకపోతే మనల్ని చూసి ఎవరు కానీ ప్రేయపడడు. సో అందువల్ల నెల్లూరులో అనేక గ్రామాల్లో మంచినీటి సమస్య ఉంది, ఫ్లోరైడ్ సమస్య. ఈ ఫ్లోరైడ్ సమస్య కోసం వందలాది వాటర్ ట్రీట్మెంట్స్ ప్లాంట్స్ పెట్టారు. అది రాజకీయాలకు సంబంధం పెట్టలేదు. అలాగనే కంటి వైద్యం కోసం కంటి అద్దాలది వీపీఆర్ నేత్రం అని స్టార్ట్ చేశారు. ఒక బస్ పెట్టి దాంట్లోనే కంటి పరీక్షలు చేసి వాళ్ళకి షార్ట్ సైట్ కావచ్చు, లాంగ్ సైట్ కావచ్చు, ఈ మధ్యలోనే స్టార్ట్ చేశారు. వేలాది మంది ఎవరైతే దృష్టి పైన దృష్టి పెట్టలేదో వాళ్ళందరికీ కానీ ఈరోజు కంటి అద్దాలు అవన్నీ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన నెక్స్ట్ ఏమైనా సర్జరీ కావాలంటే వాళ్ళకి గైడ్ చేయడం కానీ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక మంచి స్కూల్ కోసం ఈరోజు నగరంలో దాదాపు ఇప్పుడు 89 మందికి బహుశా ఇప్పుడు ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. అలాగనే ఈ 7 నియోజకవర్గాల్లో 1000కి పైగా ఎవరైతే ఈ మధ్య కాలాల్లో షుగర్స్ వల్ల దాన్ని యాంపిట్యూట్ అయి ఉన్నారో, కాళ్ళని తీసేశారో, లేదా పుట్టుకతో ఉండేవాళ్ళు కానీ వీళ్ళందరూ మొబిలిటీ, మనిషి మొబిలిటీ లేకపోతే, ఇక్కడి నుంచి పక్కన జరగలేకపోతే దానికన్నా నరకం ఇంకోటి ఉండదు. ఈరోజు ఒక బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్, ఇది ఎలక్ట్రికల్ చార్జ్ చేసుకుంటే మళ్ళా 3-4 గంటలు పనిచేస్తుంది. సో ఇటువంటిది మంచి ట్రైసైకిల్స్ ఇచ్చి ఇంతమందికి ఆ యొక్క మొబిలిటీని ఇచ్చిన వీపీఆర్ ఫౌండేషన్కి ప్రత్యేకంగా ఎంపీ గారికి వాళ్ళ సతీమణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవే కాదు మనిషి ఆధ్యాత్మికంగా కానీ ఈరోజు మనం బాగుండాలి. దేవుడు భక్తి అనేది కానీ మన జీవితంలో ఒక భాగం. ఏ ఆధ్యాత్మికంలో కానీ అది ముస్లిమ్స్ది కావచ్చు, క్రిస్టియన్స్ది కావచ్చు, హిందూస్ది కావచ్చు, ఏదైనా ఆధ్యాత్మికం దాంట్లో మేమున్నాము, అవసరం ఉంది అంటే ముందుండి చేస్తున్నారు. అదేవిధంగా మన మంత్రి గారు నారాయణ గారు, ఈ నెల్లూరు నగర ఎమ్మెల్యే, ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఆ ప్రభుత్వం తరపు నుంచే కాకుండా నారాయణ ఫౌండేషన్ నుంచి కానీ అనేక మంది పేదలకి మొన్న చూసాం తోపుడు బండ్లు. ఆయన ఒక ఆలోచన, పనిచేసే వాళ్ళకి సహాయపడితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనేది ఒక ఆలోచన. వందలాది పేదవాళ్ళకి, నిరుపేదలకి ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకి తోపుడు బండ్లు ఇచ్చారు. అలాగే పేదవాళ్ళకి చాలామందికి మేమైతే పోయిన సంవత్సరం మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక మున్సిపల్ జూనియర్ కాలేజ్ అతి పేద వాళ్ళకి స్టార్ట్ చేస్తే కంప్లీట్ నారాయణ విద్యా సంస్థల నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకి, వాళ్ళు అద్భుతంగా ఈరోజు జీవితంలో ఐఐటిలో ఉన్నారు.
సరే, ఎక్కడ సార్ అది? ఎక్కడ?
సో అలాగా మంచి వ్యక్తులు రాజకీయాల్లో రావాలి.
ఇక్కడ 42వ డివిజన్లో ముస్లిమ్స్ పిల్లలకి గర్ల్స్కి కాలేజ్ 11th ఫ్రీగా అవును, మెటీరియల్ గిటీరియల్ అంతా ఫ్రీ
మంచి వ్యక్తులు మీ యొక్క ప్రజలకని నేను కోరుకుంటున్నా, రాజకీయాల్లో మంచి వ్యక్తులు వస్తే సమాజానికి మంచి జరగద్ది.
చేసాం. 14, 19లో చేసాం. అన్ని రెస్పాన్స్ రాష్ట్ర.
దానికి ఉదాహరణే నారాయణ గారు, వీపీఆర్ గారు. మరి మీ అందరి ఆశీర్వాదాలతో వాళ్ళతో ఉండాలని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.